రెండవ రాజుల గ్రంథము తొమ్మిదవ అధ్యాయము అంతట ప్రవక్తయ ఎలీషా ప్రవక్తల శిష్యులలో పిలువ పిలువనంపించి అతనితో ఇట్ల నేను నీవు నడుము బిగించుకుని ఈ తైలపు గిన్నె చేత పట్టుకుని రామోగిలాదనకు పోయి అతడు ప్రవేశించినప్పుడు నిమిషీకి పుట్టిన యహోష పాత కుమారుడైన యహో ఎక్కడనున్నాడని తెలుసుకుని అతనిని దర్శించి అతని సహోదరుల మధ్య నుండి అతనిని చాటుగా రప్పించి లోపలి గదలోకి అతన్ని పిలుచుకుని పోయి తైలపు గిన్నె తీసుకుని అతని తల మీద తైలము పోసి నేను నిన్ను ఇస్రాహేలు మీద పట్టాభిషిక్తునిగా చేసితనని యోహో సెలవిచ్చుచున్నాడని అతనితో చెప్పి ఆలస్యము చేయక తలుపు తీసి పారిపోము యవనుడైనా ఆ ప్రవక్త పోవనని బయలుదేరి రామోద్గిలాదనకు వచ్చినప్పటి సైన్యాధిపతులు అప్పుడు అప్పుడతడు అధిపతి నీకొక సమాచారం తెచ్చితనని చెప్పగా యోహో ఇందరిలో అది ఎవరిని గూర్చినదని అడగక అతడు అధిపతి నిన్ను గూచినదే అనను అందుకు యోహో లేచి ఇంటిలో ప్రవేశించను అప్పుడు ఆ యవనుడు అతని తల మీద తైలము పోసి అతనితో ఇట్లనెను ఇస్రాయేలు దేవుడైన యోహో సెలవిహోవా జనైన ఇస్రాయలు వారి మీద నేను నిన్ను పట్టాభిషిక్తినిగా చేయిచున్నాను కాబట్టి నా సేవకులైన ప్రవక్తలను హతమ చేసిన దానిని బట్టి యహోవా సేవకులందరినీ హతమ చేసిన దానిని బట్టి యజమానులకు ప్రతీకారం చేయనట్లు నీవు నీ యజమానుడైన అహాబు సంతతి వారిని హతము చేయము అహాబు సంతతి వారందరూ నశింతరు అల్పులలో గనులలోనేమి అహాబు సంతతిలో ఏ పురుషుడుండను ఉండకుండా అద్దరినీ నిర్మూలన చేయము నేబాతు కుమారుడైన యారోబాము కుటుంబీకులను అహియా కుమారుడైన బయోషా కుటుంబీకులను నేను అప్పగించినట్లు అహాబ్ కుటుంబీకులను నేను అప్పగించుతను యజమేలు పాతబెట్టక ఎస్రాహ్యలు భూభాగముందు కుక్కల చేత తినివేయబడును ఆ యవనుడు ఈ మాటలు చెప్పి తలుపు తీసి పారిపోయాను యోహో బయలుదేరి తన యజమానుని సేవకులు ఎద్దకు కాగా ఒకడు ఏమి సంభవించినది ఆ వెర్రివాడిని ఎద్దకు వచ్చిన హేతివేమని అతనిని అడుగగా అతడు వానిని వారి మాటలను మీరెరగరా అని చెప్పాను కాబట్టి వారు అదంతయు ఒట్టిది జరిగిన దానిని మీకు తెలియజెప్పమనగా అతడిట్ల నేను నేను నిన్ను ఇస్రాయల్ మీద పట్టాభిషిక్తునగా చేయుచున్నానని ఏహోవా సెలవిచ్చుచున్నాడని అతడు నాతో చెప్పాను అంతట వారు అతి వేగరముగా తమ తమ వస్త్రములను పట్టుకుని మెట్ల మీద అతని క్రిందపరిచి బాగా ఊదించి యోహో రాజయ్యున్నాడని చాటించిరి ఈ ప్రకారము నిన్షీకి పుట్టిన యహోషోపాతి కుమారుడైన యోహో యోహోరాము మీద కుట్ర చేశాను అప్పుడు యహోరామును ఇస్రాయేల్ వారందరినూ సిరియా రాజైన హజాయేల్ను ఎదిరించుటకే రామోద్గిలాదు దగ్గర కావలిండరి అయితే యహోరాము సిరియా రాజైన హజాయలుతో యుద్ధము చేయుచుండగా సిరియన్ల వలన తాను పొందిన గాయములను బాగు చేసుకున్నటకై ఎజ్రాహేలు గురికి తిరిగి ఉండెను అంతట యహో నీకు అనుకూలమైతే ఈ సంగతి తెలియబడుకుండినట్లు ఈ పట్టణంలో నుండి నైనను ఇజ్రాయేలు ఊరికి తప్పించుకుని పోనీయకమని ఆజ్ఞ ఇచ్చి రథము ఎక్కి ఇజ్రాయేలు ఊరిలో యహోరాము మంచము పట్టియుండగా అచ్చటికి పోయెను మరియు యోధారాజైన అహస్య యహోరామును దర్శించుటకే అచ్చటికి వచ్చియుండెను ఇజ్రాయేలు గోపురం మీద కావలివాడు నిలిచియుండి యెహోతో కలిసి వచ్చుచున్న సైన్యమును చూచి సైన్యం ఒకటి నాకు కనబడుచున్నదని తెలియ చెప్పగా యహోరాము ఒక రవతను పిలిచి వారిని పోయి సమాధానముగా వచ్చుచున్నారా అని అడగమని చెప్పి పంపమని వానితో సెలవిచ్చాను కాబట్టి అక్కడ గుర్రం ఎక్కిపోయి అతన్ని ఎదుర్కొని సమాధానముగా వచ్చుచున్నారా అని అడగమని రాజు నన్ను పంపానని యోహో సమాధానముతో నీకేమి పని నీవు నా వెనుకకు రమ్మని వానితో చెప్పగా ఆ కావలివాడు పంపబడిన వాడు వారిని కలుసుకునేను కానీ తిరిగి రాక నిలిచినని సమాచారం తెలిపాను రాజు రెండవ రవతును పంపగా వాడు వారి ఎద్దకు వచ్చి సమాధానముగా వచ్చుచున్నారా అని అడిగమని రాజు నన్ను పంపిననగా యోహో సమాధానముతో నీకేమి పని నా వెనుకకు తిరిగి రమ్మని వానితో చెప్పాను అప్పుడు కావలివాడు వీడిను వారిని కలుసుకొని కలుసుకుని తిరిగి రాక నిలిచి ను మరియు అతడి వెర్రి తొల తోలడము తోలుచున్నాడు గనక అది నిమిషి కుమారుడైన యోహో తోలడము వల్లే ఉన్నదన్ను రథము సిద్ధము చేయమని యహోరాము సెలవీయగా వారు అతని రథము సిద్ధము చేసరి అప్పుడు ఇజ్రాయేలి రాజైన యహోరామును రాజైన అహ్జాయ్ను తమ తమ రథముల నెక్కి యోహోను కలియబోయి ఇజ్రాయేలీయుడైన నాబోతు భూభాగమందు అతన్ని ఎదుర్కొనిరి అంతటా యహోరాము యోహోను చూచి యోహో సమాధానమా అని అడగగా యోహో నీ తల్లి అయిన యజబేలు జారత్వములను చిల్లంగితనములను ఇంత విపరి విపరీతమై ఎండగా సమాధానం ఎక్కడ నుండి వచ్చునను యహోరాము రథము త్రిప్పి అహస్య ద్రోహము జరుగుచున్నదని అహస్యతో చెప్పి పారిపోయాను అప్పుడు యుహో తన బలము కొలది విల్లు ఎక్కిపెట్టి యోహోరామును భుజముల మధ్య కొట్టగా బాణము అతని గుండె గుండా దూసిపోయేను కనుక అతడు తన రథమందే ఎరిగెను కాగా యోహో తన అధిపతి అయిన బిత్కాదురును పిలిచి ఇట్ల నేను అతని ఎత్తి ఇజ్రాయేలీడైన నాబోతు భూభాగమందు పడవేయము మనమిద్దరమును అతని తండ్రి అయిన అహాబు వెనుక గుర్రములేకి వచ్చినప్పుడు యెహోవా అతని మీద ఈ శిక్ష మోపెను సంగతి జ్ఞాపకము చేసుకునుము అప్పుడు ఎహోవా సెలవిచ్చినదేమనగా నిత్యముగా నాబోతు రక్తమును వాని కుమారుల రక్తమును నిన్నటి దినమున నేను చూచితని గనుక ఈ భూభాగమందు నేను దానికి ప్రతీకారం చేయదును ఇదే యహోవా వాకు కాబట్టి నీవు యోహోవ మాట చెప్పున అతని ఎత్తి ఈ భూభాగమందు పడవేయుము అనెను యోధారాజైన అహస్య జరిగిన దాన్ని చూచి వనములోని నగరి మార్గముగా పారు అయినను యోహో అతని తరిమీ రథమునందు అతని హతము చేయడని ఆజ్ఞ ఇచ్చిన గనక వారు ఇబ్లేయాము దగ్గరనున్న గురువు నాకు పోవు మార్గమందు అతన్ని కొట్టగా అతడు మెగిద్దోకి పారిపోయి అచ్చట మరణమాయను అప్పుడు అతని సేవకులు అతనిని రథం మీద వేసి ఇర్షాలేమునకు ఏమునకు తీసుకుని పోయి దావేదపురమందు అతని పితరుల సమాధిలో అతన్ని పాతిపెట్టిరి అహజ్య అహాబు కుమారుడైన యహోరాము ఏలుబడిలో పదకొండవ సంవత్సరం మందు యోధాని ఏలనారంభించను యహో ఎజ్రాయలు ఊరికి వచ్చిన సంగతి యజ్బేల్ నాకు వినబడేను గనుక ఆమె తన ముఖమునకు రంగు ని శిరోభూషణులను ధరించుకుని కిటికీలో నుండి కనిపెట్టి చూచుచుండగా యోహో గుమ్మము ద్వారా ప్రవేశించను ఆమె అతన్ని చూచి నీ యజమాని చంపినవాడ జిమ్రే వంటి వాడా నీవు సమాధానముగా వచ్చుచున్నావా అని అడగగా అతడు తల ఎత్తి కిటికీ తట్టి చూచి నా పక్షమందన్న వారెవరిని అడగగా ఇద్దరు ముగ్గురు పరిచారకులు పైనుండి చూచిరి దీనిని క్రింద పడద్రోయుడని అతడు చెప్పగా వారు దానిని క్రిందకి పడద్రోసినందున దాని రక్తంలో కొంత గోడ మీదను గుర్రముల మీదను చెందెను మరియు గుర్రముల చేత అతడు దానిని త్రొక్కించెను అతడు లోపల ప్రవేశించిన అన్నపానములు చేసిన తర్వాత ఆ శాపగ్రస్తురాలు రాజకుమార్తె గనుక మీరు వెళ్ళి దానిని కనుక్కుని పాతపెట్టుడని ఆగ్నేయగా వారు దానిని పాతి అయితే దాని కపాలమును పాదములను అరచేతులను తప్ప మరి ఏమీ కనబడలేదు వారు తిరిగి వచ్చి అతనితో ఆ సంగతి చెప్పగా అతడిట్లనెను ఇది యజుబేలని ఎవరనూ గుర్తుపట్టలేకుండా ఇజ్రాయేలు భూభాగమందు కుక్కలు యజబేలు మాంసమును తిన్ను యజబేలు యొక్క కలేభారము ఎజ్రాయేలు భూభాగమందున్న పెంటవలేనుండును అని అతను సేవకుడును తిష్బీయుడు నగు ఏలియా ద్వారా యెహోవా సెలవిచ్చిన మాట చొప్పున ఇది జరిగేను ఆమేన్